నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. ఈరోజు విజయనగరం జిల్లా S.KOTA నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఉత్కంఠను తెరదీయించారని చెప్పుకోవచ్చు. గత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నమ్ముకున్నటువంటి కోళ్ళ కుటుంబాన్ని నమ్మి మళ్ళా తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వడం ఇక్కడ చాలా మంది పార్టీ శ్రేణులు ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. ఈ విషయం మీద స్పందించడానికి తెలుగుదేశం పార్టీ అలాగే Janasena party మరియు Bjp పార్టీ ఉమ్మడి అభ్యర్థి ప్రస్తుత కోళ్ళ లలిత కుమారి గారు అయితే మనతో ఉన్నారు. ఆ మేడం గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అమ్మగారు చెప్పండి అమ్మా.
అందరికీ నమస్కారాలు. మరి పార్టీ ఆవిర్భావం నాటి నుండి ఉన్న నా కుటుంబానికి ఇవాళ గౌరవ చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబంపై నాపై ఉన్న నమ్మకానికి, వారి గౌరవానికి ఇవాళ మా కుటుంబం నేను రుణపడి వారికి సేవ చేస్తామని పాదాలకు నమస్కారాలు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, వారు ఏదైతే గురుతుల బాధ్యత ఈ ఉమ్మడి అభ్యర్థి S.KOTA నియోజకవర్గంలో నన్ను అభ్యర్థినిగా ఎంపిక చేశారో తప్పకుండా నా విజయానికి 5 మండలాల్లో ఉన్న కుటుంబ సభ్యులందరం కలిసిమెలిసి మేము మంచి మెజార్టీతో పార్లమెంట్ అసెంబ్లీ విజయంగా పనిచేస్తామని, గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తామని మరి తెలియజేస్తూ, మరొక్కసారి pawan kalyan గారికి, Bjp పార్టీ పెద్దలకు, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ బాబు గారికి, మా పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీ భరత్ బాబు గారికి పేరు పేరున పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కరిస్తూ విజయమే జయంగా పనిచేస్తానని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి నా కుటుంబం పరంగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.